Audio Jungle.
ఏళ్ల కింద భూమంతా తొడవంగ కప్ప మోతలు ఎట్లా ఖాళీగా చెలుకాగా, కప్ప మోతలు ఎట్లా కోటి ఆశలతోటి నాగళ్ళనే గట్టి రెక్కల కష్టాన్ని మొక్కలోనే నాటి రాజ్యం ఏలేటోళ్ళు రైతు ప్రాణం తీస్తే, రాజ్యం ఏలేటోళ్ళు రైతు ప్రాణం తీస్తే ఉద్యమాలకు ఊపిరై నిలవలేదా, ఊరేగింపు నాదమై మోగలేదా? ఎవరయ్య మాయ సుందరయ్యను కనిపించలేదన్నది పేదోళ్ళ పోరుల ఎర్ర జెండై ఉంటే వెతుకులాడుతున్నది, మా అయ్య కనిపించలేదన్నది వెతుకులాడుతున్నది, మా అయ్య కనిపించలేదన్నది. సామ్రాజ్యవాద దోపిడీ వేటుకు దిక్కు తోచక కూలిపోతుంటే జగమంతా, దిక్కు తోచక కూలిపోతుంటే జగమంతా, దిక్కు తోచక కూలిపోతుంటే. అరే సమత మమతను పెంచే సమ సమాజానికి ఏకమవుతూ తిరగబడుతున్న జనమంతా, ఏకమవుతూ తిరగబడుతున్న జనమంతా, ఏకమవుతూ తిరగబడుతున్న.
కమ్యూనిస్టు పార్టీని నిర్మించడంలో ఒక ప్రముఖ పాత్ర వహించిన కామ్రేడ్ సుందరయ్య గారు. ఈరోజు భారతదేశంలో ఉన్న అన్ని రకాల అన్ని తరగతుల రాజకీయ పార్టీలు, వ్యక్తులు అందరూ అభిమానించే నాయకుడు కూడా కామ్రేడ్ సుందరయ్య గారు. మచ్చలేని స్వాతంత్ర సమరయోధుడు, చిన్న మచ్చ కూడా లేకుండా తన జీవితాన్ని ప్రజల కోసం, కష్టజీవుల కోసం, పేద ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం అంకితమైన నాయకుడు. ఈరోజు ఆయన జీవితం చాలా ఇక్కడ ఉన్న హాజరైన వాళ్ళు చాలామంది ఆయన చూసి ఉండకపోవచ్చు. సినిమాల్లో కూడా కొంతమంది హీరోలు ఆయన డైలాగులు కూడా సుందరయ్య గారిలా ఉండాలనేది అక్కడక్కడ సినిమాల్లో కూడా వచ్చి వినుంటాం. ఆయన జీవిత చరిత్రను బలరాం గారు వివరంగా చెప్తారు. నేను రెండు విషయాలు ఈ సందర్భంగా ఆయన గురించి చెప్పినప్పుడు, ఈరోజు నిన్ననే మొన్ననే ఎన్నికలు జరిగినాయి. అనేక మంది నాయకులు ప్రగల్భాలు పలికారు, వాగ్దానాలు చేశారు, సేవలు చేస్తాం, మీకోసమే మేము బతుకున్నాం, మీకోసం సేవ చేయడం కోసమే మేము పోటీ చేస్తున్నామని చెప్పిన వివిధ పార్టీల నాయకుల యొక్క చరిత్రలు మనకు తెలుసు. మొత్తం పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా ఎంత డబ్బున్న వాళ్ళు మనం చూసాం.
జన్మించారు మే 1న. అంచేత మే 1న మనం మేడేతో పాటు సుందరయ్య గారి జయంతిని కూడా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఆయన 39వ వర్ధంతి. నెల్లూరు జిల్లా అలగానిపాడు అనే గ్రామంలో సుందరయ్య గారు ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టారు.
భూస్వామ్య కుటుంబంలో పుట్టిన భూస్వామ్య లక్షణాలు కానీ, లేదు భూస్వామ్య అహంకారం కానీ, లేదా భూస్వామ్య వర్గానికి ఉండేటువంటి దోపిడీ లక్షణం కానీ, వాటిని ఏవి కూడా వంట పట్టించుకోకుండా తన యావత్ జీవితాన్ని పేద ప్రజలకి, పీడిత ప్రజలకి, కార్మిక వర్గానికి అంకితం చేసినటువంటి మహానాయకుడు సుందరయ్య గారు. చిన్న వయసులోనే స్వాతంత్ర పోరాటం ఆకర్షించబడ్డారు. ఆయన చిన్నతనంలోనే అప్పటికి బ్రిటిష్ పాలన ఉంది, తెల్లదొరల.